వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గండ్ర జ్యోతితో పాటు భక్త బృందం చేస్తున్న భూపాలపల్లి నుండి tirumala పాదయాత్ర శనివారంతో 22వ రోజుకు చేరుకుంది. ఉదయం 4 గంటలకి పుల్లంపేట మండల కేంద్రం నుండి బయలుదేరి ముక్కవారిపల్లి శ్రీ ఆంజనేయ స్వామివారిని, మంగంపేట గ్రామంలోని శ్రీ చెన్నకేశవ స్వామివారి దర్శనం చేసుకుని అక్కడే అల్పాహారం స్వీకరించి అక్కడి నుండి బయలుదేరారు.
ఈరోజు తిరుపతికి దగ్గరలో ఉన్నాం. గత 22 రోజులుగా భూపాలపల్లి నుంచి మొదలైనటువంటి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం కొరకు కాలినడకన ప్రారంభమైనటువంటి యాత్ర 22వ రోజు పూర్తయింది. రేపు లేదు ఎల్లుండి మంగళవారం నాడు దర్శనానికి పోవాలని అనుకుంటున్నాం. తప్పకుండా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో దిగ్విజయంగా యాత్ర పూర్తవుతుందని భావిస్తున్నాం. చాలా అది మేడం గారు నడుస్తూ ఇబ్బంది పడ్డా భగవంతుని ఆశీర్వాదంతో కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరుగుతున్నది. మరి భూపాలపల్లిలో లోక కళ్యాణం కొరకు నిర్మించినటువంటి ఆలయం ప్రతిష్ఠించుకొని మరి మొక్కులు చెల్లించుకోవడానికి రావడం చాలా సంతోషంగా ఉంది. వచ్చినటువంటి మాతో చాలా ప్రయాసపడి నడుస్తున్నటువంటి భక్తులందరూ కూడా మరి చాలా దిగ్విజయంగా పూర్తి చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాం. అంతా బాగుండాలి, వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యాశీస్సులు అందరికీ ఉండాలని మనం.
ముక్కవారిపల్లి గ్రామంలో రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముక్క రూపానందరెడ్డి సతీమణి వరలక్ష్మి, జిల్లా అధికార ప్రతినిధి శ్రీనివాసరెడ్డి, సర్పంచులు శ్రీధర్ రెడ్డి, మురళీధర్ రెడ్డి, శివరంగారెడ్డి వారికి స్వాగతం పలికారు. అదేవిధంగా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం అనంతరాజులపల్లి గ్రామంలో రైల్వే కోడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొరుముట్ల శ్రీనివాసులు గండ్ర దంపతులకు పూలమాల వేసి శాలువాతో సత్కరించి స్వాగతం తెలిపారు. వారితో పాటు Koduru MPP Dhwajareddy, ZPTC Ratnamma, sarpanch Sai, market committee chairman Sukumar Reddy, Mani మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి భూపాలపల్లి నుంచి మొదలుపెట్టినటువంటి tirumala కాలినడక యాత్ర రైల్వే కోడూరుకి చేరుకుంది. 22వ రోజు. మీ అందరికీ తెలుసు, భూపాలపల్లిలో ఆలయం నిర్మాణం చేసి కాలినడకన వస్తానే సంకల్పంతో ఇవాళ ఇక్కడికి రావడం నిజంగా భగవంతుడి ఆశీస్సులు. ఇవాళ 22 రోజులలో చాలా మరి ఎన్నో అనుభవాలు. ఇవాళ ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ప్రజలు, భక్తులు నీరాజనాలు పడుతూ అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి దారి అంతా కూడా బ్రహ్మంగారు నడిచిన దారని, నిన్నటికి నిన్న మరి భక్త కన్నప్ప గారి జన్మస్థలమైనటువంటి మరి ఉటుకూరు గ్రామంలో మరి అక్కడ కూడా బస చేసి మరి అక్కడ కూడా ఆలయాన్ని దర్శించుకోవడం, మరి తిరుమలగిరిలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, ప్రసిద్ధి కలిగినటువంటి దేవాలయాలన్నీ దర్శించుకుంటూ మరి అందరి మధ్యలో ఈ యాత్రను కొనసాగిస్తూ ఉన్నాం. ఇవాళ 600 కిలోమీటర్లు దాదాపుగా పూర్తి చేసుకోవడం జరిగింది. 20-22 కిలోమీటర్లు ఇంకా ఇక్కడ నుంచి నడిచినట్టయితే కుక్కలదొడ్డి అనే మరి గ్రామానికి ప్లేస్కి చేరుకుంటాం. అక్కడి నుంచి అన్నమయ్య నడిచినటువంటి దారి, మరి ఆ దారి నుంచి నడవాలని ముందు నుంచి కూడా మేము సంకల్పం చేసుకున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మరి నాయకుల సహకారంతో మరి ఆ దారి నుంచి కూడా తిరుమలకి నడవబోతా ఉన్నాం. అతి దగ్గరికి స్వామికి వచ్చినామని చాలా సంతోషంగా ఉంది, నిజంగా అనిపిస్తూ ఉంది. తిరుపతికి ఎన్నోసార్లు వచ్చినాం ఇప్పటికీ, కానీ ఇవాళ ఈసారి వచ్చినటువంటి ఈ అనుభవం నిజంగా ఇది జన్మ జన్మలకి గుర్తుండిపోయేటువంటి మరి సంఘటనగా నేను భావిస్తూ ఉన్నా. ఇవాళ మరి నాతో పాటు నడిచినటువంటి మా భక్తులు, మరి ఇవాళ పెద్దగా 60 సంవత్సరాలు ఉన్నటువంటి శంకర్ గారు నడవడం నిజంగా ఆ భగవంతుని కృప అని నేను అనుకుంటా ఉన్నా. మధ్యలో 15 రోజుల తర్వాత ఇబ్బంది పడ్డప్పటికీ మరి దాదాపుగా 450-500 కిలోమీటర్లు పూర్తి చేసుకున్నారు. స్వామి మరి అందరినీ మంచిగా ఉత్సాహంగా ఉల్లాసంగా తీసుకెళ్లాలని మరి సంకల్పం చేసుకున్నాం. ఇవాళ ఆ సంకల్పం మరి నెరవేరబోతా ఉంది. అందరం కూడా మరి ఆ స్వామి ఆశీస్సులు తీసుకొని భూపాలపల్లిలో మరి ఈ జెండాని అక్కడ మరి విమాన గోపురం మీద పెట్టబోతా ఉన్నాం. తప్పకుండా ముందు నుంచి చెప్పేది అదే మాట, ఇప్పుడు చెప్పేది అదే మాట. మరి వాళ్ళ ఆలయం అనేది ఎప్పుడూ ఉండేటువంటి మరి ఎన్నో తరాలకు ఉండేటువంటి ఆలయం. ఇవాళ ఆలయం నిర్మాణం చేసే సంకల్పం ఇవాళ భగవంతుడు మాతో చేపించిండు. ఇవాళ మరి ఆ సంకల్పానికి మరి ఇది కూడా తోడై ఎప్పటికీ అక్కడ ఒక ఆనంద నిలయంలాగా ఎప్పుడు విరాజిల్లాలనేదే మా యొక్క సంకల్పం. మరి రమణారెడ్డి గారి సంకల్పం, నా సంకల్పం. ఇవాళ నా సంకల్పం ఇవాళ ఒక్కదాన్ని నేను నడుస్తా అని అనుకున్నటువంటి సందర్భంలో ఇవాళ నాతో పాటు 5గురు తోడై ఇవాళ స్వామే పంపించి నాతో నడిపించినట్టుగా మరి అనుభూతి కలుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇవాళ మరి ఏది ఏమైనా ఇవాళ కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి మరి స్వామి ఆశీస్సులు, స్వామి దయ అందరికీ ఉండాలి. మాకు అందరూ కూడా ఎంతో ప్రేమాప్యాయతతో మాకు మరి ఆహ్వానం తెలియజేసినటువంటి నాయకులకి, భక్తులకి అందరికీ కూడా పేరు పేరున మరి మీ ద్వారా ప్రతి ఒక్కళ్ళకి, ఎందుకంటే ఇవాళ ఒక కుటుంబంలో ఎట్లయితే అందరూ మరి ఇవాళ మళ్ళీ ఇక్కడ నుంచి మేము దాదాపుగా 15 రోజుల క్రితం, వారం రోజుల క్రితం ఎక్కడైతే బస చేసి వస్తున్నామో మరి ఎంతో ప్రేమతో మాకు ఫోన్ చేసి చేరుకున్నారా, ఎట్లున్నారు, అందరు బాగున్నారా అని మరి అడుగుతున్నటువంటి ఇట్లాంటి సంఘటనలు మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.